హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క తల్లులందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేర్లు వచ్చి, అలాగే అర్హుల లిస్టులో పేర్లు ఉండి కూడా డబ్బులు అనేది ఇప్పటి వరకు క్రెడిట్ అనేది కాకుండా ఉన్నాయో, సో అటువంటి వారందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి నుంచి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి రేపటి రోజున మనకు ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు. సో చాలామంది కొన్ని కామెంట్స్ అయితే చేశారండి. కొంతమంది కాల్స్ కూడా చేసి అడిగారు పర్సనల్గా, బ్రదర్ మాకైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది మాకు ఎలిజిబుల్ లిస్ట్లో పేరుంది, అయితే కొంతమందికి పడలేదు. సో మనకు ఆర్టీఈ చదువుతూ ఆర్టీఈ స్కూల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్, సో ఇట్లాంటి వారందరికీ కూడా డబ్బులు అనేది పడతాయా లేదా చాలామంది కన్ఫ్యూజన్లు అయితే ఉన్నారండి. సో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ అయితే ఇస్తాను. సో ఎవరెవరికి డబ్బులు అనేది పడతాయి, ఎవరెవరికి డబ్బులు అనేది రావు, సో కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దు ప్లీజ్ దయచేసి. ఎందుకని చెప్తున్నానంటే మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్తే నెక్స్ట్ నేను కొన్ని పాయింట్స్ అయితే కీ పాయింట్స్ చెప్తాను మధ్య మధ్యలో. ఆ కీ పాయింట్స్ అనేది మీరు మిస్ అయిపోతారు. సో మిస్ అయిపోయినప్పుడు సో మీరు మళ్ళీ కామెంట్ అయితే చేయాల్సి వస్తుంది. కామెంట్కి రిప్లై ఇవ్వకపోతే చూడు రాజు బ్రదర్ మాకు కా కామెంట్ చేస్తే రిప్లై ఇవ్వలేదని అంటారు. సో కామెంట్స్ ఫ్లో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి అర్థం చేసుకోండి దయచేసి. మీరు పూర్తి వీడియో చూసినట్లయితే మీకు వచ్చే డౌట్ని నేను ఖచ్చితంగా వీడియోలోనే క్లారిఫై అయితే చేసేస్తాను. మళ్ళీ మీరు కొత్తగా నన్ను డౌట్ అయితే అడగాల్సిన పని లేదు. వీడియోలోనే ప్రతి ఒక్క information A to Z pin to pin అయితే నేను మీకు ఖచ్చితంగా అందిస్తాను, మీకు క్లారిటీ అయితే ఇస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. సో ఈ వీడియో చూస్తే మీకు డైరెక్ట్గా ఈ పథకం ద్వారా ఎవరెవరు బెనిఫిట్ అనేది పొందుతారు, ఎవరెవరికి ఆగిపోయిన వారికి డబ్బులు అయితే వస్తాయి, సో మీకు వస్తాయి అనేది కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనకు ఛానల్ అనేది ఇప్పుడు ప్రజెంట్ పది లక్షలకు దగ్గరలో ఉందన్నమాట. సో గోల్డెన్ ప్లే బటన్ కూడా సో మీ అందరి ఆశీర్వాదాలు అయితే నాకు వస్తుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో ప్లీజ్ దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ప్రతి ఒక్క చిన్న అప్డేట్ కూడా గవర్నమెంట్ నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా అయితే ఇక్కడ నుంచి మనకు రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్క అప్డేట్ని కూడా నేనైతే కవర్ చేస్తాను. ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించి మనకి ఏవైనా సరే పెండింగ్ అమౌంట్స్ ఏమైనా ఆగిపోయినా సరే ఎప్పుడు వస్తాయి అనేది నేను లాస్ట్ ఆ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది మనకు జూన్ పన్నెండో తారీఖునైతే విడుదల చేస్తారని చెప్పి చెప్పాను. సో ఆ రోజు రిలీజ్ అయింది. అదేవిధంగా అర్హుల లిస్టులు కూడా నేను ముందుగానే మార్గదర్శకాలు అయితే నేను మీకు అను చెప్పాను అనమాట. చాలా వీడియోస్లో మీరు చూడొచ్చు. సో నేను ఏవైతే చెప్పానో అదే రూల్స్ ప్రకారంగా మనకు ఆ వాటిని కన్సిడర్ చేస్తూ వచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం కూడా. అంటే నేను చెప్పడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం చేసిందని కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేసినటువంటి రూల్స్నే నేను పక్కాగా మనకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో అయితే నేను మీకు అందించానన్నమాట.
సో ఇదైతే మీరు గుర్తించండి, మళ్ళీ ట్రోల్స్ అయితే చేయొద్దు ప్లీజ్. సో కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మన ఛానల్ అయితే మీరు ఎప్పటికప్పుడు అయితే విజిట్ చేస్తుండండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జూన్ పన్నెండో తారీఖున మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోయే ముందు కొన్ని మార్గదర్శకాలను పెట్టింది. ఈ మార్గదర్శకాల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే సో ఎవరైతే కుటుంబంలో ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులుండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటే వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కానీ అక్కడ మనకు అటెండెన్స్ లేనటువంటి వారికి కూడా డబ్బులు వేశారు. సో ఇది మీరు గమనించండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లల్లో చాలామందికి అటెండెన్స్ అనేది లేకపోయినా సరే అమౌంట్ అయితే క్రియేట్ అయ్యాయి. సో ఈ విషయం అనేది నేను నా కళ్ళ ముందు చూశానన్నమాట. సో కొంతమంది స్టూడెంట్స్ అయితే సరిగా అటెండెన్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేకపోయినా సరే వాళ్ళకి క్రియేట్ అయ్యింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, సో ఈ విధంగా క్రియేట్ అయింది కదా, నెక్స్ట్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ అమౌంట్ అన్నీ కూడా మేము రిలీజ్ చేయడానికైతే ముహూర్తం ఖరారు చేశాము అని చెప్పి మనకు పదో తారీఖునైతే పెట్టిందనమాట. జూలై పది నుంచి పడతాయని చెప్పింది. కానీ పది నుంచి చూస్తే కొంతమందికి పడ్డాయి, ఇంకా కొంతమందికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పడలేదు. అయితే వీళ్ళందరికీ కూడా ఎప్పటి నుంచి పడతాయి అనే దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు అయితే నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికీ తల్లుల ఖాతాల్లోకి ఎన్ని రకాల వాళ్ళకి డబ్బులు పడలేదు. సో చాలామంది కొన్ని డౌట్స్ అడిగారు కదా, అవన్నీ క్లారిఫై చేస్తూ నేను వెళ్తాను అనమాట. సో వన్ బై వన్ మనం చూసుకున్నట్లయితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏం అడుగుతున్నారంటే, ఆ బ్రదర్ మా పాప వచ్చేసి లేదా మా మా బాబు వచ్చేసి టెన్త్ క్లాస్ చదివారండి. సో వాళ్ళు ఒక సబ్జెక్ట్ అనేది మిస్ అయింది, ఇప్పుడు వాళ్ళకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పడతాయా పడవని అడుగుతున్నారు. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే పాస్ అయ్యి వాళ్ళు ఇంటర్మీడియట్కి జాయిన్ అయితే, ఇంటర్మీడియట్కి జాయిన్ అయిన తర్వాత ఆ జాయినింగ్ ఐడితో మనకు వీళ్ళు చైల్డ్ ఇన్ఫోలో అయితే వీళ్ళకి సంబంధించి చైల్డ్ ఇన్ఫోలో రిజిస్టర్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్ సైట్లో అయితే మనకు చైల్డ్ ఇన్ఫోలో అయితే ఏ కాలేజీలో అయితే మీరు జాయిన్ అవుతారో, సో గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం కావచ్చు మీరు ప్రైవేట్ కావచ్చు, ఏదైనా సరే ప్రభుత్వ మరియు ప్రైవేట్ కళాశాలల్లో మీరు జాయిన్ అయినప్పుడు మీకు చైల్డ్ ఇన్ఫోలో కాలేజీ వాళ్ళే చేస్తారు. సో సపరేట్గా మనం ఇక్కడ చేసుకునేది కాదు, కాలేజీ వాళ్ళే. సో మా స్కూల్లో ఈ యొక్క అబ్బాయి లేదా అమ్మాయి మా స్కూల్లో జాయిన్ అయిందండి, సో చైల్డ్ ఇన్ఫోలో మేము నమోదు చేశామని చెప్పి ఆ నమోదు సంఖ్య ఇస్తారు. ఆ సంఖ్యను మనం తీసుకొని సచివాలయంకి వెళ్ళి గ్రీవెన్సీ పెట్టుకోవాలి. సో ఇదైతే మొట్టమొదటిగా మనం చేసుకోవాల్సిన పని అన్నమాట. అయితే ఇక్కడ పాస్ అయితేనే కదా మనం కాలేజీకి వెళ్తాము. సో పాస్ కాకపోతే కాలేజీకి వెళ్ళలేము. అంటే టెన్త్ క్లాస్ విద్యార్థులు పాస్డ్ అవుట్ పాస్డ్ అవుట్ అయినటువంటి వారందరూ కాలేజీలో జాయిన్ అవుతారు కాబట్టి వీళ్ళందరికీ కూడా తల్లికి వందనం స్కీమ్కి సంబంధించిన డబ్బులు వస్తాయి. సో ఎవరైతే ఫెయిల్ అయ్యారో అటువంటి వారికి డబ్బులు అయితే రావన్నమాట. ఇక రెండో విషయానికి వస్తే చాలామంది అడుగుతున్నటువంటిది, సో ఆర్టీఈ ఫ్రీ సీట్లు ఎవరైతే తీసుకున్నారో స్కూల్స్లో, సో ఆ యొక్క స్కూల్స్లో చదువుతున్నటువంటి వారికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావని అడుగుతున్నారు. లాస్ట్ గవర్నమెంట్లో అయితే ఆర్టీఈ చదువుతున్నటువంటి స్కూల్స్లో అయితే లాస్ట్ గవర్నమెంట్లో అయితే ఇవ్వలేదు, కానీ ఈసారి మేమైతే ఇస్తామని చెప్తున్నారు. సో ఆర్టీఈ స్కూల్స్లో చదివే వాళ్ళకి కూడా ఇంకా చాలా మందికి అయితే పడలేదన్నమాట. సో వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడతాయి. సో మీరైతే వెయిట్ చేయండి. ఇంకొక విషయానికి వస్తే చాలామంది బ్రదర్ హాస్టల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు, రెసిడెన్షియల్ చదువుతున్నటువంటి స్కూల్స్ చదువుతున్నటువంటి విద్యార్థులకు సో కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. సో ఏంటి విషయం అని చాలామంది అడుగుతున్నారండి. సో వాళ్ళకి కొంతమందికి పడి కొంతమందికి పడకుండా ఉండడానికి మెయిన్ రీజన్స్ వచ్చేసి కొన్ని కొన్ని కారణాలు అయితే ఉండొచ్చు అనమాట. సో కారణాలు చెప్తాను. కారణాల్లో మీరు ఉంటే మీరు అనర్హులు, కారణాల్లో మీరు లేకపోతే మీకు ఎలిజిబిలిటీ ఉంది. మీరు గ్రీవెన్సీ పెట్టుకొని కొనుక్కుంటే, రీసెంట్గా మనకు గ్రీవెన్సీ గడువు కూడా ఇచ్చారు కదా, సో ఆ గడువులోపు కనుక మీరు గ్రీవెన్సీ పెట్టుకొని ఉంటే మీకు కూడా డబ్బులు అయితే పడతాయి. అయితే రీజన్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే, మన కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అయి ఉండకూడదు. అలాగే మనకు పట్టణాల్లో చూసుకున్నట్లయితే వెయ్యి చదరపు అడుగుల కంటే ఇంటి విస్తీర్ణం ఎక్కువై ఉండకూడదు. మనకు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ రాకూడదు. సో ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ నాలుగు ఎందుకు ఇంపార్టెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేస్తుందండి. ఈ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్లో ఏం చేస్తుందంటే మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేస్తుంది. మనకు నాలుగు చక్రాల వాహనం అనగా ట్యాక్సీ కాకుండా కార్లు ఇట్లాంటి వాహనాలు కనుక ఉన్నట్లయితే మనకు ఈ స్కీమ్ నుంచి అర్హత అయితే ఉండదన్నమాట. సో ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు స్పష్టం చేసింది. సో ఈ కేటగిరీలో మీరు కనుక ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే రావన్నమాట. అందులో కూడా ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత అమౌంట్ క్రెడిట్ అయింది, కొంత అమౌంట్ క్రెడిట్ కాలేదు. సో రెసిడెన్షియల్ చదువుతుంటారు లేదా హాస్టల్స్లో చదువుతుంటారు. వాళ్ళకి ఎక్కువ మందికి చూశాను నేను, చాలామంది అడిగారు, బ్రదర్ మాకు ఎనిమిది వేల ఆరు వందలు పడింది, మాకు ఎనిమిది వేల తొమ్మిది వందలు పడిందని కొంతమంది చెప్పారు. ఎంతో ఎనిమిది వేల ఎనిమిది వేల చిల్లర సమ్ కరెక్ట్ అమౌంట్ అయితే నాకు గుర్తులేదనమాట. సో వాళ్ళు చెప్పారు మిగతా అమౌంట్ అయితే మాకు పడలేదు. ఆ అమౌంట్ ఎక్కడి నుంచి పడింది అని చెప్పేసి మేము బ్యాంక్ అకౌంట్ దగ్గరికి వెళ్తే అది గవర్నమెంట్ నుంచి పడిందమ్మా అని చెప్తున్నారు. మిగిలినటువంటి అమౌంట్ ఎందుకు పడలేదు? పదమూడు వేల రూపాయలు కదా మాకు తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి పడాలి. చాలామందికి పదమూడు వేలు పడింది, మాకు మాత్రం మా పిల్లలకి మాత్రం ఇలా పడిందని చెప్పేసి చాలామంది అడిగారండి. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళకి కొంత అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం కొంత అమౌంట్ అనేది ఇచ్చి రెండు కలిపి, అంటే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ లెక్కలో కొంత అమౌంట్ ఇస్తే మనకు రెండు కలిపి పదమూడు వేల రూపాయలు వేస్తారని చెప్పేసి రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. సో మీ రిమైనింగ్ అమౌంట్ కూడా పడుతుంది, వెయిట్ చేయండి. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అమౌంట్ అనేది మీ ఖాతాలోకి క్రెడిట్ అయిపోయింది. ఇప్పుడు మీకు క్రెడిట్ కావాల్సింది ఈ యొక్క తల్లికి వందనం స్కీమ్ కింద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే వాటా అయితే మనకు పడాల్సి ఉంటుంది. సో మీకు డౌట్ రావచ్చు, మరి కొంతమంది ఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి పడ్డాయి మాకు పడలేదంటే, మీకు అనర్హుల లిస్టులో మీరు కనుక ఎక్కడైనా కనుక మీకు ఏదైనా అనర్హత కనుక ఉన్నట్లయితే సో దానివల్ల మీకు బ్రేక్ అయ్యి ఉండొచ్చు. మీరు గ్రీవెన్సీ పెట్టుకుని ఉంటే రిమైనింగ్ అమౌంట్ పడుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి బెనిఫిట్ అనేది ఎలిజిబిలిటీలో ఉండి కూడా రాకుండా ఉంటుందో, అలాగే ఎలిజిబిలిటీ లిస్టులో పేరు లేకుండా ఉంటుందో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారు కదా, అప్పుడు మీకు ఈ రిమైనింగ్ అమౌంట్ అయితే క్రెడిట్ అయిపోతుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. గతంలో కూడా మనకు ముఖ్యమంత్రి జగన్ గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా జగన్ గారు ఉన్నప్పుడు సో ఆయన కూడా ఏం చేశారంటే తొమ్మిది వేలు ఒకసారి వేశారు, నాలుగు వేలు ఒకసారి వేశారు. సో ఈ విషయం మీకు గుర్తుంటే కింద కామెంట్ అయితే చేయండి. సో అప్పుడు కూడా నేను చెప్పాను అనమాట. సో ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది స్కీమ్ యొక్క ప్రాసెస్ అనేది. సో కాబట్టి మీరు దీన్ని అయితే ఎవరైనా సరే అప్పుడు మీకు ఆ విషయం గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక మనకు చాలామందికి ఈ డబ్బులు అనేది పడకుండా ఆగిపోయినటువంటి రీజన్స్ ఏంటంటే, సో ఎక్కువ మందికి మనకు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లు అనేది ఎక్కువగా రావడం వల్ల చాలామందికి ఆగిపోయింది. మీకు నిజంగా ఎలిజిబిలిటీ కనుకుంటే మీరు మీ యొక్క ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి, మీకు సబ్స్టేషన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి మెయిన్ మీ ఏరియాలో సంబంధించి అక్కడ మీరు కనుక వాళ్ళని సంప్రదిస్తే ఏఈ ఉంటారనమాట. ఆయన దగ్గర నుంచి మీరు క్లియరెన్స్ లెటర్ కానీ తీసుకొచ్చి గ్రీవెన్సీ పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇక మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే మీ ఇంట్లో వాళ్ళ పేర్ల మీద కార్లు ఉండడం కానీ ఎట్లాంటివి ఏవైనా సరే ఉంటే వాటిని క్లియర్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. ఇక చాలా మందికి డబ్బులు అనేది పడకుండా ఆగిపోయింది ఎన్పిసిఐ మ్యాపింగ్. సో ఇది చాలా తలకాయ నొప్పి అయిపోతుంది అనమాట అందరికి కూడా. వాళ్ళ దగ్గర ఉండేది రెండు రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను మీకు, స్టేట్ బ్యాంక్ ఒకటి వచ్చేసి, నెక్స్ట్ రెండోది వచ్చేసి మీకు యూనియన్ బ్యాంక్ అనుకోండి. ఇవి రెండు స్టేట్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ఉందనుకోండి. ఇవి రెండు బ్యాంక్ అకౌంట్లు కాకుండా వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ లేదు, కానీ వాళ్ళకి డబ్బులు అయితే పడ్డట్టు ఎలిజిబుల్ లిస్ట్లో చూపిస్తుంది, డబ్బులు అయితే పడలేదు అని చెప్పేసి వాళ్ళు ఈ రెండు బ్యాంక్ అకౌంట్ చూసుకొని చెప్తున్నారు. సో ఇట్లాంటి కేసులు చాలా వచ్చాయన్నమాట నా దగ్గరికి. నేను వాళ్ళకి చెప్పాను. సో వాళ్ళకి చూసి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఏ బ్యాంక్కి అయిందో చూసి చెప్పాను. సో అది వచ్చేసి వాళ్ళు వంద రోజులు ఉపాధి హామీ పనికి వెళ్తారు కదా, సో దాంట్లో పోయి పడిపోయినాయి అనమాట. సో దాంట్లో వచ్చేసి వీళ్ళకి ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేస్తారనమాట. అకౌంట్ బుక్ ఇవ్వరు, అది free account, zero account, account book ఇవ్వరు, ఏమివ్వరు. మనము తంబేసుకొని ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ పేరు చెప్పుకొని తీసుకోవాల్సిందే. సో ఎట్లాగైతే వస్తుందన్నమాట. సో ఇట్లాంటి రిస్క్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఇట్లాంటి రిస్క్ అన్నీ వద్దు బ్రదర్, మాకు ఏదైనా చిన్న స్మాల్ టిప్ చెప్పు అంటే, స్మాల్ టిప్ ఏంటంటే మీరు పోస్ట్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వెళ్ళేసి పోస్ట్ డిపార్ట్మెంట్లో రెండు వందల రూపాయలు పెట్టి అకౌంట్ చేయించుకోండి, సేవింగ్స్ అకౌంట్. ఖతం, ఖచ్చితంగా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిపోతుంది. మీరు ఏ బ్యాంకులో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయినా దీనికి అయిపోతుంది అనమాట. సో ఇది ఎందుకంటే ఆల్రెడీ ఆధార్ ఎనేబుల్ పేమెంట్స్ అనమాట, పేమెంట్ సిస్టమ్తో ఈ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ వస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం డిఫాల్ట్గా ఈ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్ అకౌంట్కి అయితే మనం క్రియేట్ చేస్తుంది. కాబట్టి మీకు ఏ స్కీమ్కైనా సరే పోస్టల్ డిపార్ట్మెంట్ అకౌంట్ అనేది మీరు చేసుకుంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మీకు వీలుంటే వెంటనే వెళ్ళి చేసుకోండి. డబ్బులు అనేది మనకు ఈ నెల పదమూడో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్ అయితే పెడతారన్నమాట. క్యాబినెట్ మీటింగ్ అనంతరం డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఈ తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి పెండింగ్ అమౌంట్స్ అన్నీ కూడా అప్పటి నుంచి మన ఖాతాలోకి రావడం జరుగుతుంది. సో కాబట్టి పదమూడో తారీఖున డబ్బులు పడేటప్పటికి ఇంకా ఎవరైనా సరే ప్రాబ్లమ్స్లో ఉంటే, ఈ ఎన్పిసి మ్యాపింగ్ అనేటువంటివి ఏమైనా ఉంటే ఇవి క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు కూడా డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు రిమైనింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు పడతాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి ఈ వీడియోని మాత్రం షేర్ చేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.